OG movie ఈ వీకెండ్ వరల్డ్ వైడ్ గా వసూళ్లు సునామీ తెచ్చే ఛాన్స్ ఉంది. కేవలం అంటే కేవలం డీసెంట్ గా మౌత్ టాక్ వస్తే చాలు, 100 కోట్ల వసూళ్లు గ్యారంటీ. అదే హిట్ టాక్ వస్తే ఇక బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఎందుకంటే ఈ మూవీ ట్రైలర్, పాటలు, మాటలు అన్ని తూటాల్లా పేలాయి. ఇక పేలాల్సింది బాక్స్ ఆఫీసే. అలాంటి టైంలో పవర్ స్టార్ వారసుడు అఖీరా ఇందులో ఉన్నాడన్న మాట ఆటం బాంబులా పేలుతోంది. ట్రైలర్లో కొన్ని హింట్లు, కత్తితో రిఫ్లెక్ట్ అయ్యే అఖీరా నందన్ కళ్ళు, ఇవన్నీ పవన్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పిస్తున్నాయి. అన్నిటికీ మించి ఓజీలో సాలిడ్ ఫ్లాష్ బ్యాక్ ఉందని, టీనేజ్ లో పవన్ పాత్రని అఖీరా వేశాడంటున్నారు. దీనికి తోడు ఫ్రీడమ్ ఫైటర్ సుభాష్ చంద్రబోస్ ఎపిసోడ్తో నార్త్ ఇండియాలో సునామీనే వస్తుందంటున్నారు. ఇంతకీ ఈ ఎపిసోడ్లో నిజమెంత? నిజమే అయితే ఓజీ కథకి ఆ ఫ్లాష్ బ్యాక్లకి ఉన్న కనెక్షన్ ఏంటి? Have look.
Megastar కొడుకు రామ్ చరణ్ ఎప్పుడో మెగా పవర్ స్టార్గా ఎదిగాడు. నాగబాబు కొడుకు వరుణ్ తేజ మెగా ప్రిన్స్గా మిగిలాడు. ఇక మిగిలింది మెగా బ్రదర్స్లో చిన్న brother power star Pawan Kalyan వారసుడి ఎంట్రీనే. తన వయసు పరంగా చాలా చిన్నవాడవటంతో ఇప్పుడప్పుడే ఎంట్రీ కాదన్నారు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబులానే పవన్ కూడా తన కొడుకుని తన మూవీతోనే లాంచ్ చేస్తున్నాడనే వాదన మొదలైంది. ఓజీ మూవీలో అఖీరా ఉన్నాడా? ఉన్నాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఇందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుంది. అందులో పవన్ టీనేజ్ తాలూకు పాత్రలో అఖీరా కనిపిస్తాడట. నిజంగా అదే జరిగితే ఫ్యాన్స్లో పూనకాలు గ్యారంటీ. వన్ నేనొక్కళ్ళలో కూడా మహేష్ బాబు చిన్ననాటి పాత్రలో తన కొడుకు గౌతమ్ కనిపించాడు. ఇప్పుడు ఓజీలో పవన్ టీనేజర్గా ఉండే రోజుల్లో పాత్రని అకీరా వేస్తే సిమిలర్ ఎంట్రీ ఇచ్చినట్టే. ట్రైలర్లో కూడా కత్తిలో రిఫ్లెక్ట్ అయ్యే కళ్ళు అకీరావే అంటున్నారు. తన ఎంట్రీని పరోక్షంగా ఇలా హింట్తో కన్ఫర్మ్ చేశారనే డిస్కషన్ జరుగుతుంది. ఇక ఫ్రీడమ్ ఫైటర్ సుభాష్ చంద్రబోస్తో ఓజస్ గంభీర్కి కనెక్షన్ ఉన్నట్టు కథలో ట్విస్ట్ ఉండబోతుందని కూడా ప్రచారం జరుగుతుంది. ఏది నిజమో ప్రివ్యూ పడ్డాకే తేలబోతుంది. కాకపోతే ఓజీలో పవన్ చిన్ననాటి పాత్రలో అకీరా కనిపించినా హైట్ డిఫరెన్స్ ఎలా మేనేజ్ చేస్తారనే డిస్కషన్ కూడా జరుగుతుంది. అకీరానందన్ నిజానికి తన బాబాయ్ మెగా ఫ్రెండ్స్ వరుణ్ తేజ్ కంటే కూడా ఎక్కువ హైటే ఉంటాడు. సో చిన్నప్పుడు ఓ వ్యక్తి చిన్నగా, పెద్దయ్యాక భారీగా ఉన్నాడంటే నమ్మొచ్చు. కానీ చిన్నప్పుడు 6 అడుగుల పైన ఉండి తర్వాత 6 అడుగుల కంటే చిన్నగా కనిపిస్తే లాజిక్ వర్కౌట్ కాదు. మరి దానికి కెమెరా లెన్స్తో ఏదైనా మ్యాజిక్ చేశారా, మరో టెక్నిక్ వాడారో తేలలేదు. కానీ 100కు 99% అకీరానందన్ ఎంట్రీ ఓజీలో జరిగిందన్న మాటలే తూటాల్లా పేలుతున్నాయి. 24 గంటల్లో ఈ మాటలో నిజమెంతో తేలబోతోంది.